మొట్టమొదట హతసాక్షిగా మనం చూసినట్టయితే స్తెఫెను రాళ్లతో కొట్టి చంపడం జరిగింది. ఆ తర్వాత యాకోబు తల నరికి చంపబడటం జరిగింది. ఆ తర్వాత క్రీస్తు శకం 300-400 సంవత్సరాల లోపులో క్రైస్తవులను మహాభయంకరంగా చిత్రహింసలు పెట్టారు. ఆలోచించారు. క్రైస్తవ్యం మీద ప్రపంచంలో రేగనటువంటి దేశం లేదు. ఆ దేశాలన్నీ కూడా ఏమైపోయినాయి తెలుసా? క్రైస్తవ దేశాలుగా మారిపోయాయి. వాల్టేర్ అనేటువంటి వాడు చాలా ధనవంతుడు అనమాట. వాల్టేర్ అనేటువంటి వాడు, ఆ ధనవంతుడైనటువంటి వాల్టేరు ఒక ప్రకటన చేస్తాడు, అసలు దేశంలోనే ప్రపంచంలోనే బైబుల్ లేకుండా చేస్తానని సవాల్ చేశాడు. ప్రస్తుతం అదే వాల్టేరు భవనంలో నుంచే బైబిల్ ముద్రణ జరుగుతూ ఉంది. ఏ భవనంలో నుంచి? వాల్టేర్ అనేటువంటి వ్యక్తి యొక్క ఇంటిలో నుంచే ప్రపంచానికి ఏం పోతుందండి? ప్రపంచానికి బైబిల్ అనేటువంటివి ముద్రించి పంపడం జరుగుతూ ఉంది. ఆలోచన చేయాలి. యూరోపియన్ దేశాలన్నీ కూడా, ఆ దేశాలన్నీ కూడా క్రైస్తవ్యాన్ని బహుగా వ్యతిరేకించినటువంటి దేశాలు. కానీ ఇప్పుడు ఆ దేశాలన్నీ కూడా క్రిస్టియన్ దేశాలుగానే మారిపోయినట్టుగా మనం చూస్తున్నాం. క్రైస్తవ్యం మీద ఇప్పుడు కాదు, యేసు క్రీస్తు వారు ఆయన ఈ లోకానికి వచ్చినప్పటి నుంచి సాతాను క్రీస్తు పట్ల, క్రైస్తవ్యం పట్ల ఎన్నో రకాలైనటువంటి దాడులు చేశారు, కుయుక్తులు చేశారు, అన్నీ చేశారు. అయినా అది విస్తరిస్తూనే వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనకంటూ ఒక నిరీక్షణ. ఏంటిది ఆ నిరీక్షణ అంటే, శ్రమలు పొందుతున్నామా? ఆ శ్రమలు పొందేటటువంటి మనము క్రీస్తు శ్రమలో ఏమైనా పాలివారమై ఉన్నామని అనుకోవాలి. అంటే శ్రమ పడితే నువ్వు క్రీస్తు కోసం. ఈనాడు చాలా మంది శ్రమ దేనికి పడుతున్నారండి? ఇక్కడ చూడండి, ఏ విషయంలో మనం శ్రమ పడకూడదంటే ఇక్కడ చూడాలి. 15వ వచనంలో, మీలో ఎవడను నరహంతకుడిగా, దొంగగా గాని, దుర్మార్గుడిగా గాని, పరుల జోలికి పోవాడిగా గాని బాధ అనుభవింపతగదు. అంటే ఈనాడు చాలా మంది ఎట్లా బాధపడుతున్నారట? బాధ కనిపిస్తున్నారట, నరహంతకులుగా మారిపోయి బాధపడుతూ ఉన్నారట. తర్వాత ఎవరైనా ఇంకా ఎట్లా అంట, దొంగగా మారిపోయి బాధపడుతున్నారు, దుర్మార్గులుగా మారిపోయి బాధపడుతున్నారు, పరుల జోలికి పోవాడిగా బాధను అనుభవిస్తున్నారు. కాబట్టి క్రైస్తవుడు అనేటువంటి వాడు ఒకవేళ శ్రమపరచబడితే క్రీస్తుని కలిగి ఉన్నందుకు బాధపడాలి తప్ప నీవు దొంగగా, దుర్మార్గుడిగా, లేకపోతే పరుల జోలికి పోయేవాడిగా, నరహంతకుడిగా మారి కాదు. అంటే నీవు ఆ రకంగా లోకంలో ఉన్నటువంటి మనుషులు అలా మారి వారు బాధలు పడుతున్నారు. కానీ మనమట అది ఏది కూడా చేయకుండా వాటిని, అంటే పాపములు చేసి బాధపడటం కాకుండా పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తే ఏం చేయాలంటే, ప్రభు కొరకు శ్రమ పడితే ఆ శ్రమను బట్టట ఏం చేయాలంటే మనం సిగ్గుపడకుండా నేనేం చేస్తున్నానంట, నేను ఆ పేరును బట్టి దేవుని మహిమపరచు. అందుకే అపోస్తులు పేతురు, యోహాను వీళ్ళంతా సువార్త ప్రకటిస్తూ ఉంటే వారిని ఈ నామమును ప్రకటించవద్దని చెప్పేసి వారిని దూషించి వారిని కొట్టి పంపించారు. పంపిస్తే వాళ్ళు అంటారు, క్రీస్తు నామము నిమిత్తము ఇలా దూషించబడము, కొట్టబడము మహా సంతోషంగా భావించారట. వాళ్ళు ఏం చేశారట? అందుకంటారు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి అన్యాయముగా మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగునని దేవుడు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నిరీక్షణ కలిగి ఉంటే శ్రమను మనం లెక్క చేయం. నిరీక్షణ కలిగి ఉంటే నిందను మనము లెక్క చేయం. నిరీక్షణ కలిగి ఉంటే చివరికి మరణమును కూడా ఏం చేయమంటే మనం మరణాన్ని కూడా లెక్క చేయం. అందుకే మీరు గమనించాలి, అబ్రహాం అట నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నమ్మాడు. నమ్మినటువంటి అబ్రహాముకు కలిగిన నిరీక్షణ ఏంటంటే, నా దేవుడు మృతులను సైతము సజీవుగా చేయగలిగిన వాడని నమ్మాడు కాబట్టి తన కుమారుని దేవునికి ఏం చేయాలనుకున్నాడట? బలిగా అర్పించడానికి సిద్ధపడ్డాడు. ఏమున్న బట్టి ఏమున్నదంటే అబ్రహాంకి నిరీక్షణ ఉన్నది కాబట్టి కుమారుని సైతం ఏం చేశాడట? కుమారుని సైతం కూడా బలి. ఎందుకంటే ఏంటి నిరీక్షణ? నీ సంతానాన్ని నేను ఏం చేస్తాను? ఇసుక రేణువుల వలె ఆకాశ నక్షత్రం వలె చేస్తానన్నది దేవుడు చెప్పినటువంటి మాట. అంతకుముందు దేవుడు ఏది చేసినా, అబ్రహాము ఏది అడిగినా కానీ ఆ విషయంలో అబ్రహాము ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదాలు చూస్తూ వచ్చాడు. చూసిన దేవుడే, అదే దేవుని పట్ల అబ్రహాముకి గొప్ప నమ్మిక కలిగింది, నిరీక్షణ కలిగింది. కాబట్టి ఆ నిరీక్షణ బట్టి అబ్రహాము తన కుమారుని ఏం చేయాలనుకున్నాడట? నేను దేవునికి బలిగా ఇస్తే నేను ఇది దేవుడు నా సంతానాన్ని ఏం చేస్తాడు? ఆకాశ నక్షత్రంలోనే చేస్తాను. నేను ఒక్కడిస్తే ఎంత చేస్తానన్నాడు? అందుకే దేవుడు చెప్తాడండి, నిరీక్షణ ఉన్నవారట ఇచ్చి శోధిస్తారు, నిరీక్షణ లేని వారు ఏం చేస్తారట? ఇవ్వకుండానే శోధిస్తారు. దేవుడు అంటాడు, నాకు ఇచ్చి నన్ను శోధించలేదని దేవుడు చెప్పాడు. నువ్వు నిరీక్షణ ఉంటే ఏదైనా సరే నువ్వు దేవునికి ఇచ్చి ఏం చేస్తావు? ఇవ్వవలసింది నీవు ఇచ్చి ఆయన శోధిస్తావు. ఎందుకంటే నేను ఇచ్చాను కాబట్టి దేవుడు నాకు ఇస్తాడన్నటువంటి ఆలోచన. కాబట్టి ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం తెలియజేస్తా ఉంది, నిరీక్షణ కలిగినటువంటి వారిగా ఈ లోకంలో మీరు బుద్ధిమంతులుగా ఉండండి. అలానే నీతిని అనుసరిస్తూ అదే నీతి మార్గంలో ఏం చేయాలట?
అనేకులను త్రిప్పుతూ
నీతి మార్గంలో అనేకులను త్రిప్పేటటువంటి జీవితాలు జీవించాలి తప్ప నీ ద్వారా ఒక వ్యక్తి బాగుపడాలి టార్గెట్ పెట్టుకోండి ఈ రోజు నుంచి.
నెక్స్ట్ ఈస్టర్ కల్లా ఒక టార్గెట్ పెట్టుకోండి. ఏంటిది? నీ ద్వారా ఒక వ్యక్తి ఏం కావాలా? నీతిగా నువ్వు బ్రతుకు, నీవు బ్రతికినటువంటి నీవు ఇంకొకరిని ఆ మార్గంలోనికి తీసుకొని రా. నిన్ను దేవుడు ఏం చేస్తాడట? ఏం చేస్తాడు? నక్షత్రంలాగా నిన్ను ప్రకాశింప చేస్తాడనేది దేవుడు తన యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పినటువంటి మాటలను బట్టి ఒక నిరీక్షణ. ఏంటిది ఆ నిరీక్షణ అన్నది? ఇంకో మనం లూకా సువార్తలో చదువుకున్నాం చూడండి. లూకా సువార్తలో మనం చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి నిరీక్షణ, యోహాను సువార్త మనం చదువుతూ 19వ అధ్యాయము. ఇక్కడ మనం చూసినట్లయితే యేసు క్రీస్తు వారిని సమాధి చేసినటువంటి విధానం చూడండి ఒకసారి. మొదట రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి 150 సేర్ల ఎత్తు తెచ్చెను. అంతట వారు యేసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములను దానికి పూసి నారపట్ట చుట్టిరి. ఆయనను సిలువ వేసిన స్థలములో ఆ తోట ఉండెను. ఆ తోటలో ఎవడునూ ఎన్నడను ఉంచబడలేదు. క్రొత్త సమాధి ఒకటి ఉండెను. ఆ సమాధి సమీపంలో ఉండెను కనుక ఆ దినమున యూదులు సిద్ధపరచుకుని వారు అందులో యేసుని పెట్టి. ఇక్కడ చూడండి, సిద్ధపరిచేటటువంటి దినం అంటే క్రైస్తవులకు గమనించండి, క్రైస్తవులకు ఒక నిరీక్షణ. చనిపోయినటువంటి వారిని సుగంధ ద్రవ్యములతో ఏం చేయాలట? ఆల్రెడీ మనము సమాధిలో వారిని పెడుతున్నామంటే ఆ సమాధిలో అంటే క్రైస్తవ సాంప్రదాయం పెట్టెలో పెడుతున్నామంటే నువ్వు ఖచ్చితంగా దేన్ని పాటిస్తున్నావు? యూదుల, ఇక్కడ ఏం రాయబడి ఉందండి? యూదుల పాతి పెట్టు మర్యాద చొప్పున. అంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి ఒక మర్యాద ఉన్నది, ఉన్నదంటారా లేదంటారా? ఇప్పుడు చూస్తున్నారు, వారు చనిపోయిన వారిని ఏ మర్యాదతో చేస్తారండి? వారి మర్యాద చొప్పున చేస్తారు. మీరు గమనించాలి. ఇప్పుడు వారి మర్యాద చొప్పున వారు చేస్తారు. ఇప్పుడు యూదులు ఉన్నారు, యూదులకు ఒక మర్యాద ఉన్నది, ప్రతి వారికి ఒక మర్యాద ఉన్నదండి. ఇప్పుడు ఒక మర్యాదలో ఇంకొక మర్యాద అనేటువంటి రాకూడదు అనేది ఇక్కడ వాక్యం చెప్తున్నటువంటి సత్యం. కాబట్టి మనము ఏదైనా చేయాలనుకుంటే ఆ సమాధి పెట్టెలో పెట్టేటటువంటి ఆ యొక్క ఆ బాడీ ఏదైతే ఉందో దానికి నువ్వు ఎంత సుగంధ ద్రవ్యాలు పూస్తావో పూయొచ్చు. తర్వాత నారబట్టతో నువ్వేం చేయొచ్చు? ఏం చేయొచ్చు? ఇప్పుడు లాజరు కూడా చనిపోయాడు. లాజరు బయటికి రమ్మంటే ఎట్లా వచ్చాడు? ప్రేత వస్త్రముతో చుట్టబడి వచ్చాడు. అంటే ఏం చేశాడట? ఆ బాడీని ఏం చేశాడట? అంటే బట్టతోటి చుట్టినట్టుగా మనం అంటే కప్పుతూ ఉన్నారు, నూతన వస్త్రంతో కప్పడం అనేటువంటి మనం. అలాగే ఇక్కడ నికోదేము ఏం చేశాడట? ఏం చేశాడండి? రమారమి 150 సేర్లు ఎత్తు. ఏంటిది? అగరు.